హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇదేంటో తెలుసండి, ఆకుకూరతోటి సాంబార్. మీరు ఎప్పుడన్నా చేశారా? మా సిద్ధమ్మ అండి, మా సిద్ధమ్మ. ఇప్పుడు మనం పప్పు గట్టిగా చేసుకుంటాం కదా, ఏంటి ఇంత గట్టిగా చేస్తే వాళ్ళు పప్పు అనేది వాళ్ళకి తెలియదు, దాన్ని కూడా సాంబార్ అనుకుంటారు. ఏంటి సాంబార్ మీరు ఇంత గట్టిగా చేస్తారు, అంత గట్టిగా ఎలా తింటారు? ఉండండి నేను సాంబార్ చేసి చూపిస్తాను చూడండి చూడండి అని నేను చేసిస్తా చేసిస్తాను అడుగుతానే ఉంది. సరేలే ఆ మాత్రం అడుగుతా ఉంది కదా, ఒకసారి చేసిద్దని ట్రై చేసామన్నమాట. ఇగో దీనికి కావాల్సినవి ఇగో టమాటాలు, పచ్చిమిరపకాయలు, కందిపప్పు, చింతపండు, నూనె, అలాగే తోటకూర. తోటకూర కానీ పాలకూర కానీ ఏదైనా తెచ్చి ఉంచండి, నేను వచ్చి చూపిస్తాను మీ అమ్మాయికి. మా అమ్మాయి అప్పుడు ప్రెగ్నెంట్ అనమాట, అందుకని తినటానికి ఏదో ఒకటి చేసి పెడతాను చేసి పెడతాను ఒకటే గొడవ చేస్తాను. సరేలే అని చెప్పి అవకాశం ఇచ్చాం. ఇది చూసారా, కొంచెం ఆయిల్ వేసింది, ఆవాలు జీలకర్ర వేసింది, ఎండుమిరపకాయలు వేసింది. పక్కన పప్పులో ఇవన్నీ వేసింది. ఇందాక చూపించాను కదా, టమాటాలు, పచ్చిమిరపకాయలు, చిన్నుల్లిపాయలు వేసేసి ఉడికిచ్చి ఉంచమని చెప్పింది నాకు. ఉడికిచ్చి ఉంచాను, వచ్చింది. ఇదిగో దాన్ని ఉడికిచ్చిన దాన్ని మెదుపుతూ ఉంది. మెదిపేసి ఇక్కడ పక్కన తాలింపు పెట్టుకుంది. తాలింపులో కూడా ఏం వేసింది, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసేసి ఇదిగో తిప్పుతూ ఉంది. చాలా సింపుల్గానే, ఏం లేదు, మనం ఆకుకూర పప్పు గట్టిగా చేసుకుంటాం, వీళ్ళు దాన్నే పలచగా చేసి సాంబార్ అంట చూడండి. అలాగే చింతపండు పులుసు పోసేసింది. మనం అంటే చింతపండు వేసేసుకుంటాం పప్పు అనేసరికి. చింతపండు పులుసు వేసేసింది, దానిలోని తాలింపులోనే పిండేసింది అనమాట. పిండేసి ఇప్పుడు ఈ పప్పు మెదిపేసింది కదా, పప్పులో ఇవన్నీ టమాటాలు, ఇందులో అసలు చూసారా, గమనించారా, ఒక ఉల్లిపాయ కూడా లేదు, ఉల్లిపాయ వేయలేదు అసలు, ఉల్లిపాయ వేయరంట వాళ్ళు. ఆకుకూర ఆ తోటకూర పెట్టేసింది, అందులోనే టమాటాలు పెట్టింది, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు అంతే వేసి పప్పు ఉడికిచ్చి పెట్టేసింది అనమాట. నాకు చూపించలేంది, ఇవి ఇవన్నీ వేసి ఇన్ని ఉడికిచ్చి ఉంచండి, నేను వచ్చినాక చేసి చూపిస్తానని. ఉడికిచ్చింది, తర్వాత మెదిపేసింది, ఇగో తాలింపు వేసింది, ఇందులో వేసి కలుపుతూ ఉంది. ఇందులో ఏంటంటే సాంబార్ లాగా నీళ్లు బాగా ఎక్కువ పోసి పల్చగా చేస్తుంది. మనం అంటే పప్పుని గట్టిగా చేసుకుంటాం కదా, కాకపోతే మనం ఉల్లిపాయ కూడా వేస్తాము, వీళ్ళు ఉల్లిపాయ కూడా వేయలేదన్నమాట. చూడండి, అసలు ఏదైనా వంట ఉంటే నేను చేసి చూపిస్తా చూడండి, భలే ఉంటుంది అని చూపిస్తూ ఉంటుంది. అందుకే అంతకుముందు బొబ్బట్లు కూడా చేసింది, మరమరాలు టిఫిన్ చేసింది, మీకు ఇంతకుముందు చూసే ఉంటారు కదా. అలాగే ఇది కూడా చేస్తానని, ఆకుకూరతో సాంబార్ నేను చేస్తానని వచ్చింది. ఇది ఉప్పు ఇప్పుడు వేస్తుంది. ఉప్పు ఎంత కావాలో నేను కొంచెం వేస్తాను, మీకు ఎంత కావాలో చూసుకొని వేసుకోండి అని చెప్పింది. అందుకని చూసుకొని అది సరిపోకపోతే, వాళ్ళ ఉప్పులు కారాలు బాగా తక్కువ ఉంటాయండి, అందుకని మనకు కావాల్సినట్లు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవాలి. తర్వాత చివరిగా కొత్తిమీర చల్లేస్తే ఇంకేముంది, ఆకుకూరతో, ఆకుకూర అంటే తోటకూరే, తోటకూరతో సాంబార్ రెడీ. చూడండి, మీరు కూడా ట్రై చేయండి, నిజంగానే బాగుందండి, చాలా బాగుంది. పచ్చిమిరపకాయలు తగ్గించి మీరు కావాలంటే సాంబార్ పొడి, మామూలు కారం కూడా వేసేసుకోవచ్చు. ఇక్కడ అచ్చగా పచ్చిమిరపకాయలు బాగా గుప్పెడేసేసింది అనమాట.
చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. ఎప్పుడు మనం చేసుకునేవే కాకుండా వేరే వాళ్ళు చేసినవి కూడా ఒకసారి ట్రై చేయొచ్చు కదా. అవన్నీ చేస్తేనే కదా మనకు కూడా తెలిసేది. ఎప్పుడు మన ఏ అంటే బోర్ కొడుతూ ఉంటుంది అని పిల్లలకు కూడా అంతే కదా, మా అమ్మాయి కూడా అంతే బోర్ కొట్టి అందుకే అడిగిందనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొన్ని మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Take care, bye bye.